Hi hello friends, welcome to Anitha officials. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? I hope అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు టాపిక్ ఏంటంటే, కొంతమందికి మమ్మల్ని చూస్తే జలస్ అండి. మమ్మల్ని చూస్తే వాళ్ళకి ఏదో వాళ్ళ సొమ్ము ఏదో మేము తింటున్నట్టు, వాళ్ళదేదో మనమే అంతా తీసుకుంటున్నట్లు ఫీల్ అయిపోతున్నారు. చాలామంది రగిలిపోతున్నారు అనమాట లోపల లోపలే. కానీ నేను ఎవరి గురించి పట్టించుకోనండి. నా లైఫ్ ఏంటో, నేను నేనేంటో, నా సంసారం ఏంటో, నా పిల్లలేంటో, మా వారేంటో, మా అమ్మ నాన్న ఏంటో, నా తమ్ముడు, మా అక్క, మా అక్క పిల్లలు, ఇంత మాత్రమే నాకు తెలుసు. ఎవరి గురించి నేను అసలు పట్టించుకోను. ఈ టాపిక్ అంతా ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు మీకు ఒక ముఖ్యమైన ఇంపార్టెంట్ చెప్పడానికే వచ్చాను. ఈ వీడియో వల్ల మీకు చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఫ్యూచర్ ఫ్యూచర్లో మనం ఎదగడానికి కూడా సబ్ ఉపయోగపడుతుందని ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి చెప్పాలంటే అండి, కెమెరా అయితే ముందుగా ఇక్కడ సెట్ చేసేసాను, దాని తర్వాత మాట్లాడతాను. ఇప్పుడైతే నేను ఇంకా చాలామంది అడిగే క్వశ్చన్స్కి ఆన్సర్ నిజంగా నా దగ్గర లేవు అండి ఇప్పుడు. కానీ నేను యూట్యూబ్లో ఒక పొజిషన్కి వచ్చిన తర్వాత నేనేంటని వాళ్ళకి చూపిస్తా. అంతవరకు నేనేమి చెప్పను వాళ్ళకి. ఎందుకు ఇలా మాట్లాడుతున్నాను అంటే, మనం ఏది సక్సెస్ చేయకోకుండా ముందే మనం ఏది మాట్లాడకూడదు. మనం సక్సెస్ అయిన తర్వాత చూపించాలి. నిజంగా చాలా కడుపు మంట రగిలిపోతున్నారు అందరూ. మళ్ళీ తినింది అరుగుతుందో లేదో నాకైతే తెలీదు. నేనైతే శుభ్రంగా తింటాను, హ్యాపీగా అయితే ఉన్నా. కానీ ఒక్క మాట అనే ముందు మనం తీసుకోగలమా లేదా అనేది వాళ్ళకి అనిపించాలి. మనం ఎంత ఫ్రీగా ఉన్నా కూడా కానీ ఆ ఒక్క మాట అనేది నా చెవిలో పడుతూనే ఉంటుంది. నేను బాధపడుతూనే ఉంటాను. ధైర్యం చెప్పేవాళ్ళు వెనుక ముందు కూడా ఎవరు లేరు నాకైతే. ఇలాంటి విషయాలు ఎవరు మనకు ధైర్యం చెప్పరు, సపోర్ట్ కూడా చేయరు. ఒక్కడు ఎదుగుతున్నారు అంటే వాళ్ళని ఎలా వెనక్కి లాగాలనే చూస్తారు చాలామంది. నా లైఫ్లో అయితే నేను చాలా ఎదుర్కొన్నా. సింగిల్ ఒక్కటిగానే పోరాడతానండి ఏది వచ్చినా కూడా. నేను నాకు ధైర్యం చెప్పేవాళ్ళు ఎవరైనా ఉన్నారంటే మా వారు ఒక్కరే, మా అమ్మ. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చే చేస్తాను అంటే మా వారు నీ ఇష్టం, నీకు ఇంట్రెస్ట్ ఉంటే చేసుకో అని చెప్పారే వర్తు. కానీ నీకేం కావాలన్నా నేను నీకు లేదు అనుకున్నట్లు తెచ్చిస్తాను, నీకు వీడియో సపోర్ట్కి ఏమైనా చేసుకొని హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఇచ్చారు. కానీ కానీ మా అమ్మ, మా నేను యూట్యూబ్ సగం చేశాను, ఇంకా చాలా బాధపడుతున్నా, వాచవర్స్ రాలేదంటే నిదానంగా చేసుకో అని కొంచెం నాకు ఈ ధైర్యం మా అమ్మ కొంచెం ఇచ్చింది కాబట్టి, మా అమ్మ కొంచెం ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి నేను ఇంతవరకు ముందుకు రాగలిగాను. మా వారు సపోర్ట్, మా అమ్మ కొద్దిగా సపోర్ట్ వల్ల.
ఒక్కరు ఎదుగుతున్నారంటే వాళ్ళని ఎలా కిందకి లాగాలనే చూస్తారు. నేను లైవ్ చేస్తున్నందుకు చాలామందికి కడుపు మంట ఇలా రగిలిపోతుందన్నమాట. ఎందుకు లైవ్ చేస్తున్నావు, లైవ్ చే లైవ్ లైవ్ చేయడం వల్ల నీకేం బెనిఫిట్స్ ఉన్నాయి, అయినా నీకు లైవ్ చేయడం అవసరమా, లైవ్లో వచ్చి ఏంది సరదాగా టైంపాస్ చేయడానికి లైవ్కి వస్తావా అని ఇలా చాలామంది చాలా రకంగా హింస అయితే పెడుతున్నారు. మేము ఏదో లైవ్కి వచ్చేది మన సంతోషం గురించి కాదండి, అందరూ సంతోషం గురించి కాదు, ఏదో ఒక రూపాయి కష్టపడాలనే దానికే వస్తారు కదా లైవ్కి. నేనైతే అలానే అనుకుంటానండి. నాకు లైవ్ అనే ఆప్షన్స్ అవసరమే లేదు, ఎందుకంటే నాకు ఇంకా వాచ్ అవర్స్ అనేది కంప్లీట్ అవ్వలే. మనం వాచ్ అవర్స్ లైవ్ చేస్తే వాచ్ అవర్స్ వస్తాయని కాదండి, మనకంటూ ఒక ఐడెంటిఫికేట్ అనేది వస్తుంది లైవ్ చేస్తే. మనకు ఆధార్ కార్డు ఎలానో యూట్యూబ్లో మనకు కూడా ఒక స్థానం అనేది వస్తుంది. అందుకోసమనే లైవ్ చేయాల్సి వస్తుంది. అంతేగాని మనం ఫ్యామిలీ మెంబర్గా మనం యూట్యూబ్లో యూట్యూబ్ రన్ చేస్తున్నామంటే మనం ఫ్యామిలీ ఇంకా వాళ్ళతో మనం కలిసిపోయినట్లే కదండి. ఇంకా మేము మీతోనే కదా మాట్లాడుతుంది, ఎవరైనా వేరే వాళ్ళతో మాట్లాడతామా? లేదు కదా. ఇలాంటివన్నీ మాట్లాడతారండి. నిజంగా చాలా అప్సెట్ అయిపోతుంది, చాలా బేజారు అయిపోతుంది, మూడ్ అంతా డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంది నాకైతే. అదంతా పక్కన పెడితే ఈ విషయాలు మీకు కూడా షేర్ చేసుకోవాలనుకున్నా. ఎవరు ఏమనుకున్నా అసలు పట్టించుకోనండి. నేనంటూ ఒక గోల్ రీచ్ అయ్యేంత వరకు పోరాడుతూనే ఉంటా, అస్సలు వదిలిపెట్టను. ఏదన్నా కావచ్చు, నేను ఒక్కటి నిర్ణయం చేసి దాన్ని పూర్తి చేయాలంటే అది పూర్తి అయ్యేంత వరకు అస్సలు వదిలిపెట్టాను నేను. ఎవరితో అంటే నాకు అసలు ఎవరితో సంబంధం లేదు. మేమైతే టైంపాస్కి అయితే యూట్యూబ్లో వీడియోస్ అయితే చేయడం లేదండి. మేము మాకంటూ ఒక సంపాదించుకోవాలి. లైవ్ లైవ్ చేయడం వల్ల లైక్ చేయండి లైక్ చేయండి మనం చెప్పడం వల్ల మనం లైక్ చేసి లైవ్ని సేవ్ చేసి పెడితే ఇంకా కొద్ది మందికి రీచ్ అవుతుంది మన వీడియో అని ఒక్క కారణం వల్ల లైక్ చేయి అంటున్నాం అంత తప్పితే ఇంకా మనం మేమేం వాళ్ళ ఏమి ఆస్తులు ఏమి తీసుకోవడం లేదండి. లైక్ చేస్తే మేము ఆ లైవ్ని సేవ్ చేసి మన ఛానల్లో అప్లోడ్ చేస్తాం. అప్లోడ్ చేసిన తర్వాత ఇంకా కొద్ది మందికి వెళ్తుంది. లైవ్ చూడకపోయినా మన వీడియోస్ చూస్తారు ఎవరన్నా అనే ఒక కారణం వల్ల మాత్రమే మేము లైవ్ చేస్తున్నాం. అలానే లైవ్లో బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి, చాలామంది అడుగుతున్నారు బ్యాడ్ కామెంట్స్ని ఎలా హైడ్ చేయాలి అని. బ్యాడ్ కామెంట్స్ని ఎలా హైడ్ చేయాలంటే మన మెసేజ్ మీద ఒక్కసారి మనం లైవ్ చేసేటప్పుడు అలా ఇది నార్మల్గా ఎవరు చెప్పరండి, నాకైతే ఎవ్వరు చెప్పలేదండి నిజంగా బాబోయ్. అసలుకి నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఇప్పుడు వరకు అండి నాకు ఎవ్వరు ఇలా చేయి అలా చేయని ఎవ్వరు చెప్పలే. నేను మొత్తం అక్కడక్కడ చూసి నేర్చుకుండేదే.
చూసి నేర్చుకొని దాన్ని ఒక్కసారి చూస్తే నేను త్వరగా దాన్ని మైండ్లో ఎక్కించుకుంటా. అలా చేస్తే ఇలా వస్తుందా, ఇలా చేస్తే అలా వస్తుందా అని నేను చాలా మైండ్లో అనేది ప్రిపరేట్ ప్రిపరేషన్ అనేది అయిపోతాను. నాకు ఎవ్వరూ చెప్పలేదు. నాకు కూడా బ్యాడ్ కామెంట్స్ చాలా వస్తున్నాయండి లైవ్లో. నిజంగా నాకు బ్యా లైవ్ చేయాలని ఇంట్రెస్ట్ కూడా లేకపోయా. మా వారు ఒక్కసారి నా లైవ్ చూశారు. అంటే ఇంట్లో ఉండినే నేను ఇలా లైవ్ పెడితే వాళ్ళు కూడా ఇంకో మొబైల్లో చూస్తూ ఉన్నారు. అప్పుడైతే అన్నారు బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి, నేను ఇంకా లైవ్ చేయనండి అని ఏడ్చేసాను కూడా. ఏడ్చే నేను ఎన్నో రోజులు ఏడ్చిన నా కన్నీళ్ళు నాకు తెలుసు కదండి, నా కన్నీటి బొట్టు విలువ నాకు తెలుసు కాబట్టి మా వారు ఒక సజెషన్ అనేది ఆలోచించారు. ఇలా చేస్తే మా వారు నిజంగా అండి నా బ్యాక్ బోన్ అనే చెప్పాలి. ఎందుకంటే వారి సపోర్ట్ లేకుండా నేను ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేను. ఎంత సపోర్ట్ చేస్తారంటే నిజంగానండి, నిజంగా తల్లి తండ్రి తర్వాత వాళ్ళు కని పెంచి మమ్మల్ని తప్పుడు అడుగులు వేస్తే వాళ్ళు ఎంత సంతోషపడతారో దానికంటే ఎక్కువ అండి. ఒక్క ఎంత బ్యాక్ బోన్లో ఉన్నారంటే ఒక ముందు కొంచెం వేయాలి, అడుగు వేయాలన్నా కూడా, ఒక స్టెప్ వేయాలన్నా కూడా వారి సపోర్ట్ పక్కా ఉంటుందండి నాకు. బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి ఇంకా లైవ్ చెయ్యనండి ఏడ్చినా కూడా మా వారు ఆయన సొల్యూషన్ కనుక్కో నాకు చెప్పారు. వాళ్ళు నేను కనుక్కుంటాను నీకు సొల్యూషన్ ఏంటి అని నాకు చెప్పారు. కానీ మా వారు కనుక్కొని ఇలా చేయమా ఇలా చేయమా అని నాకు మోటివేషన్ చేస్తారనమాట నన్ను. ఇలా చేస్తే ఇలా ఉంటుందా, ఇలా చేస్తే ఇలా ఉంటుందా అని నాకు కూడా అప్పుడు ఒక ఐడియా అనేది వస్తుంది. బ్యాడ్ కామెంట్స్ వస్తే ఎవరు భయపడకండి, ఈజీగా హైక్ చేసేయండి. హైక్ చేయడం అంటే ఎలా అంటే లైవ్ చేసేటప్పుడు ఒక మెంబర్ మీకు బ్యాడ్ కామెంట్ పెట్టిన మెంబర్ మెసేజ్ మీద ఒక్కసారి ప్రెస్ చేసి పట్టుకోండి. అక్కడ కొన్ని ఆప్షన్స్ అనేది వస్తుంది. ఆ ఆప్షన్స్లో కిందకు వచ్చేసే హై అని ఉంటుంది, హై చేసేయడం. దాని మీద ఒక్కసారి క్లిక్ చేశారంటే ఇంకా వాళ్ళు ఎప్పుడు లైవ్లోకి వచ్చినా మీకు మెసేజ్ పెట్టినా కూడా మీకు మీకు కనిపించదు, ఎవరికి కనిపించదు. ఓకేనా అండి. ఇలాంటివి ఇంకా మరి మరి వీడియోస్ అయితే నేను చేస్తూ ఉంటాను. ఇంకా లైవ్ చేయడం తప్పని కాదు, చెయ్యండి, అది మన వృత్తి. ఇప్పుడు మనం పనికి వెళ్తామండి, పిల్లల్ని అందరినీ వదిలేసి ఇంట్లో పని చేసుకొని తిని పనికి అయితే వెళ్తాము. కానీ ఎక్కడో పని చేసి వస్తాము. యూట్యూబ్లో రెండు గంటలు పని చేయలేమా అండి మనం? రెండు గంటలు నేనైతే నిజంగా అంటే నేను ఏమైనా చేస్తాను పనులు అంటే మీరే షాక్ అయిపోతారు. ఎంత మార్నింగ్ లేచి ఇద్దరిని పిల్లలు చూసుకొని నేను యూట్యూబ్ రన్ చేయాలండి. ఇద్దరిని పిల్లలు చూసుకొని యూట్యూబ్ రన్ చేస్తున్నా. మార్నింగ్ ఒక లైవ్ పెడుతున్నా, ఈవినింగ్ ఒక లైవ్ పెడుతున్నా. ఇంకొకటి ఏం చెప్పారండి, లైవ్ పెడుతున్నావు కదా రెగ్యులర్గా వీడియో ఎందుకు పోస్ట్ చేస్తున్నావు అంటారు. లైవ్ పెట్టడం వల్ల మాకేమీ రాదండి, వీడియోస్ పెట్టడం వల్లనే మాకు ఏదైనా కానీ మనకు ఫ్యూచర్ అనేది ఉంటుంది. నేను రోజు రెండుసార్లు లైవ్ పెడతాను. ఆ రెండుసార్లు లైవ్ నాకు ఎంత దాంట్లో ఏమీ నాకు ఇంత కూడా లాభం రాదు. నాకు వీడియోస్ చూడడం వల్ల, వాచ్ అవర్స్ వచ్చడం వల్ల, వీడియోస్కి అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడం వల్ల మాత్రమే మాకు డబ్బులు అనేది వస్తుంది. ఇంకా మా ఛానల్ మోనిటైజేషన్ కాలేదు కాబట్టి వీడియోస్ రోజుకు ఒకటి పోస్ట్ చేస్తూ ఉంటే నేను లాంగ్ వీడియోస్ ఇన్ని రోజులు షార్ట్ పోస్ట్ చేసాను, ఇప్పుడు షార్ట్ ఆపేసాను. ఎందుకంటే లైవ్ పెడుతున్నా కాబట్టి షార్ట్ పూర్తిగా ఆపేసాను. ఇంకా మోనిటైజేషన్ అయిన తర్వాత ఇంకా చిన్న చిన్న షార్ట్స్ అయితే పెట్టుకుంటాను. ఇప్పుడు ఇంకా రెగ్యులర్గా ఇదే చెప్ చెప్తున్నారు నాకు, ఎందుకు లాంగ్ వీడియోస్ పోస్ట్ చేస్తున్నావు, లైవ్ చేస్తున్నావు కదా సరిపోతుంది అంటున్నారు. నాకు లైవ్ అవసరమే లేదండి. నా ఛానల్ మోనిటైజేషన్ తర్వాత నేను బహుశా లైవ్ అసలు చేయకూడదనే అనుకుంటున్నా. కానీ కొంతమంది అడుగు నాకు నన్ను ఇష్టపడే వాళ్ళైతే చెయ్యక్క లైవ్ కూడా బాగుంటుంది, నువ్వు కూడా బాగా మాట్లాడతావు. కొంతమంది అయితే నువ్వు నవ్వుతూ అలా మాట్లాడుతుంటే మాకు చూడడానికి చాలా హ్యాపీ అనిపిస్తుంది, నీ మాటలు వినడానికి అని చెప్తుంటారు. కాబట్టి నేను ఒక డిసైడ్ అయితే చేసుకున్నా, రెండు రోజులకు ఒకసారి లేకుంటే రోజు కొన్ని టైం ఎప్పుడైనా ఫ్రీ ఉన్నప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ లైవ్ అయితే పెడదాం అనుకుంటున్నా, అంతేనండి. అంత తప్పితే నాకు ఇంకా వేరే ఆలోచన కానీ వేరే ఉద్దేశాలు కానీ ఏమీ లేవండి. లైవ్ చేయడం వల్ల మనకి బెనిఫిట్ ఏమంటే మన ఛానల్ గ్రోత్ అవుతుంది, ఇంకా కొంతమందికి షేర్ అనేది అవుతుంది. ఇంతేనండి లైవ్ గురించి ఒక ఉన్న సీక్రెట్. అలానే లైవ్కి వచ్చే బ్యాడ్ కామెంట్ని ఎలా ఆపుకోవాలంటే చెప్పాం కదండి, మెసేజ్ వస్తూ ఉంటే దాని మీద ఒకసారి ప్రెస్ చేయండి, అప్పుడైతే దానికి ఆప్షన్స్ అనేసి వస్తాయి. డిలీట్ అంటే డిలీట్ చేసేసుకోవచ్చు. హైక్ చేయడం అంటే ఏంటి అంటే డిలీట్ చేసేస్తే ఆ మెసేజ్ మాత్రమే డిలీట్ అవుతుంది. హైక్ చేయడం ఏంటంటే ఇంక అస్సలు మనకి వాళ్ళు వచ్చి మన ఛానల్లో బ్యాడ్ కామెంట్ పెట్టే అస్సలు ఛాన్సే ఉండదు. అలా హైక్ చేయడం అంటే అలా వెళ్ళిపోతుంది పూర్తిగా. వాళ్ళు మళ్ళీ ఇంకొకసారి వచ్చి కూడా నీకు ఒకసారి మెసేజ్ పెడితే నువ్వు ఒక్కసారి వాళ్ళని హైక్ చేసేసిన తర్వాత ఇంకా వాళ్ళు ఎన్ని మెసేజ్ పెట్టినా నీకు మెసేజ్లు అనేవి రావండి. వాళ్ళని ఇంకా నీకు వచ్చే మెసేజ్లు అనేవి డిలీట్ ఆప్షన్స్లో హై అనేవి వెళ్ళిపోయి ఉంటాయి. నేనైతే లైవ్ చేయడం వల్ల బెనిఫిట్స్ ఇవి. అలానే లైవ్ చేస్తూ ఉండండి అబ్బా, కొత్తగా ఛానల్ పెట్టేవాళ్ళు మీకు అప్పుడే చూపిస్తుంది లైవ్ ఛానల్ ఓపెన్ చేయగానే ఎంతమంది ఉంటే మీకు లైవ్ ఇస్తాము అనేది కూడా యూట్యూబ్ అక్కడే మెన్షన్ చేసి ఉంటుంది ఆల్రెడీ. నేను కూడా మొన్న రీసెంట్గానే చూశాను. నాకైతే రెండు వేల మంది వచ్చేంత వరకు లైవ్ అస్సలు ఇవ్వలేదండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు కొత్తగా రెండు వేల ఇరవై ఐదులో ఛానల్ పెట్టిన వాళ్ళకి ఓన్లీ యాభై మంది ఉంటే చాలు లైవ్ అనేది వచ్చేస్తుంది. కొంతమందికి వంద మంది ఉన్నా కూడా లైవ్ ఇస్తాము అని కూడా అక్కడ మెన్షన్ అనేది చేసింటారు. అప్పుడే మీరు ఒకసారి చెక్ చేసుకోండి. కింద లైవ్ అని ఉంటాయి కదా, ఆ ప్లస్ సింబల్ నొక్కితే కింద లైవ్ అని ఉంటుంది, దాని మీద ఒకసారి క్లిక్ చేస్తే మీకు ఎంతమంది సబ్స్క్రైబర్ కావాలి అని ఉంటుంది. అంతమంది వచ్చేంత వరకు కొద్దిగా ఓపిక పట్టండి, ఏం కాదు. ఓపిక పట్టింటే మనకే కదా లక్ వచ్చేది.
ఓపిక పట్టాలి చాలా. ఈ యూట్యూబ్ అన్న తర్వాత మనకి చాలా పేషెన్స్ అనేది ఉండాలి, చాలా ఓపిక అనేది మనం తెచ్చుకోవాలి. లైవ్ చేయడం వల్ల ఏమీ బ్యాడ్ కాదు, గుడ్డే. మనం యూట్యూబ్లో వర్క్ చేయడం కూడా బ్యాడ్ కాదండి, గుడ్ అనే భావిస్తాను నేను. నేనైతే ట్వంటీ ఫోర్ అవర్స్ సెల్ అనేది ఏమి యూజ్ చేయనండి. నేను పనులు చేసి ఇద్దరు పిల్లలకి, మా పాపను కూడా చదివిపించుకుంటూనే లైవ్ చేపిస్తాను నేను. ఆ హోంవర్క్ వచ్చిన తర్వాత కొంచెం మా పాపకి ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత కొంచెం తినడానికి పెట్టి హోంవర్క్ చేయించి బాబుని పనుకోబెట్టి నేను కూడా కాఫీ చేసుకొని తాగి ఈవినింగ్ లైవ్ అయితే స్టార్ట్ చేస్తాను. మార్నింగ్ కూడా అంతే అండి, ఇంట్లో పనులన్నీ చేసేసుకొని మా బాబుకి స్నానం చేసేసి పడుకోబెట్టి నేను కూడా తినేసి ఫ్రెష్ అప్ అయి నేను కూడా లైవ్ అనేది స్టార్ట్ చేస్తాను. ఇలా నాకు తమ్నేల్ పెట్టడానికి కూడా టైం లేదు తెలుసా అండి. స్క్రీన్ మీద తమ్నేల్ పెట్టడానికి కూడా టైం లేదు. కొన్ని కొన్ని వీడియోస్ చూడండి అలానే వదిలేసాను, ఏ దానికి తమ్నేల్ పెట్టలే. దానికి టైం ఉన్నప్పుడు ఒక్కొక్క రోజు పన్నెండు వరకు నిద్ర రాదు బాబు లేచిన తర్వాత. ఆ రోజు నేను తమ్నేల్ అన్ని దానిలో కలిపి ఒక రోజు పెడతాను. అలా నాకు టైం అనేది అసలు దొరకదు కాబట్టి. ఓకే, thank you అండి. ఈ విషయం అయితే చెప్పాలనుకున్న లైవ్ గురించి అయితే మెసేజ్ హైక్ చేయడం గురించి అయితే చెప్పేశాను. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మళ్ళీ మళ్ళీ మీకు తీసుకొస్తూనే ఉంటా. ఎవరి గురించి తలకా చెడుకోవద్దండి. గుడ్ లక్ అండి. అందరూ యూట్యూబ్లో వీడియో చేసుకోండి. Thank you for watching. Do subscribe. Bye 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 friends అందరికీ.